Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రేపు పెళ్ళైన తర్వాత చెర్రీతో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి భూమి. అసలే వాడికి ఆడపిల్లల పిచ్చి. ఎప్పుడైనా నీకు సవితిని తీసుకొచ్చి పెట్టొచ్చు వాడి బాబులాగా అని నక్షత్ర భూమికి చెప్తూ ఉంటే, ఇంకా చాలు ఆపుతావా నక్షత్ర అని చెప్పి భూమి అంటుంది. నేను అన్న మాటలకు నీకు కోపం వస్తుందేమో, కానీ నిజ జీవితంలో జరిగేది అదే భూమి. నా అక్కవు కాబట్టి జాగ్రత్త కొద్దీ ఏదో చెప్పాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర భూమి దగ్గరకు వస్తాడు. నక్షత్ర, నువ్వు భూమి రూమ్లో ఏం చేస్తున్నావు? భూమి నువ్వు మాట్లాడుకుంటున్నారా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును డాడీ, అక్క పెళ్ళి కదా, అందుకే అక్కతో మాట్లాడుతున్నాను అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. నువ్వు భూమి ఇలానే ఉండాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను. నా కోరిక ఇన్ని రోజులకు నెరవేరింది నక్షత్ర అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక మీదట నేను భూమి అక్క చెల్లెల్లాగా కలిసిమెలిసే ఉంటాంలే డాడీ, నువ్వేం బాధపడకు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. చాలమ్మా ఈ మాట చాలు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే డాడీ, నువ్వు భూమితో ఏదో మాట్లాడటానికి వచ్చినట్టున్నావు కదా, నేను వెళ్తాను అని చెప్పి నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ భూమి, ఇంకా నువ్వు ఆ గగన్ గడి గురించే ఆలోచిస్తున్నావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. నీ పరువు మన పరువు తీసినా ఆ గగన్ గడి గురించి ఆలోచించటం మానేయమ్మా. చెర్రీ చాలా మంచివాడు. చెర్రీని పెళ్లి చేసుకుని నా కళ్ళ ముందే సంతోషంగా ఉంటే నాకు కూడా చూడాలనుందమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి, ఇంకా ఏడుస్తున్నావు, పెళ్లి సమయానికి ఏం పిచ్చి పనులు చేయవు కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, మీ కోరిక నెరవేరుస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. చాలమ్మా ఇక ఆ మాట చాలు అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వతో భూమి నా కోరిక తీరుస్తాంది అపూర్వ అంటే ఖచ్చితంగా భూమి ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టే. భూమి ఒక్కసారి మాటిచ్చిందంటే అది నెరవేరుస్తుంది అని శరత్చంద్ర సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి బావా, భూమి మీ కోరిక నెరవేరుస్తా అందా అంటే ఖచ్చితంగా భూమి ఈ పెళ్లి చేసుకుంటుందన్నమాట అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి వస్తున్న గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. శరత్చంద్ర గారు మాట నిలబెట్టుకున్నారు. వారం రోజుల్లో మీ కూతురికి మంచి సంబంధం తీసుకొస్తానని ఆ గగన్కి మాట ఇచ్చి, ఇచ్చిన మాట ప్రకారమే వారం తిరగకముందే మీ కూతురికి మీ మేనల్లుడితోనే పెళ్లి చేస్తున్నారు. నిజంగా మీరు గ్రేట్ అండి అని చెప్పి గెస్ట్లు అంటూ ఉంటారు. ఇక శరత్చంద్ర నవ్వుతూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి బయలుదేరతాడు. ఈరోజు నా తమ్ముడు చెర్రీ పెళ్ళి నా తమ్ముడు చెర్రీ పెళ్ళి నా చేతుల మీద ఘనంగా జరిపిద్దామనుకున్నాను, కానీ నేను లేకుండానే ఈ పెళ్లి జరిగిపోతుంది అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా నా తమ్ముడు పెళ్ళికి నేను వెళ్తే తప్పేంటి? నేనేమి భూమి కోసం వెళ్ళట్లేదు. భూమికి నాకు బ్రేకప్ అయిపోయింది కదా, నేను నా తమ్ముడు పెళ్ళికి వెళ్తున్నాను అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక మరోవైపు చెర్రీ బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య, దేవుడు నీకు వరం ఇచ్చాడనుకో, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నీకు భార్యగా తీసుకొస్తున్నాడు, అందుకు నువ్వు సంతోషపడరా, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి ఇందు చెర్రీకి చెప్తూ ఉంటుంది. పిచ్చి పట్టిందా ఏంటే, అన్నయ్య ప్రేమించిన అమ్మాయి నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి చెర్రీ అంటాడు. ఇంకా అన్నయ్య ప్రేమించిన అమ్మాయి అంటావేంట్రా, భూమికి నీకు కాసేపట్లో పెళ్లి అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లి జరగదు ఇందు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏమంటున్నావురా అని ఇందు అడుగుతూ ఉంటుంది. ఈ పెళ్లి జరగదు అంటున్నా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నీ కాన్ఫిడెన్సు, అక్కడ మావయ్య అత్తయ్య అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. చూస్తూ ఉంటావు కదా, ఈ పెళ్లి జరగదు అని చెర్రీ కాన్ఫిడెన్స్గా చెప్తూ ఉంటాడు. ఏంటోరా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని ఇందు మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోగా అపూర్వ వెళ్ళి పిల్లల్ని తీసుకురా, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అపూర్వ మీరా ఇద్దరూ కలిసి భూమి చెర్రీలను మండపం దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటారు. ఈలోగా పంతులు గారు కూడా అమ్మాయి అబ్బాయిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక చెర్రీని భూమిని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. భూమి ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ భూమి ఏడవకు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఏడవకుండా ఎలా ఉంటాను చెర్రీ, కాసేపట్లో నువ్వు నా మెడలో తాళి కడతావు, నేను శాశ్వతంగా బావకు దూరం అయిపోతాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి ఏడవకు, ధైర్యంగా ఉండు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇంకా భూమి అలానే ఏడుస్తూ ఉంటే చెర్రీ కూడా తట్టుకోలేక బాధపడుతూ ఉంటాడు. భూమి నువ్వు అనుకున్న విధంగా ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగదు అని చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ కూడా ఎవరు చూడకుండా శరత్చంద్ర ఇంటి దగ్గరకు వస్తాడు. నా తమ్ముడు పెళ్లి నా కళ్ళ ముందైనా జరగాలి, నా చేతుల మీద ఎలాగూ జరగట్లేదు అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమితో పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. చెర్రీతో కూడా పూజ జరిపిస్తూ ఉంటారు. తొందరగా ఈ పెళ్లి అయిపోతే ఒక టెన్షన్ తగ్గిపోద్ది, లేకపోతే ఈ పెళ్లి అవుతుందో లేదో అని చెప్పి గుండెలు పేలిపోతున్నాయి అని చెప్పి అపూర్వ గోరింటాకుతో చెప్తూ ఉంటుంది. అమ్మాయి వెళ్ళి పంతులు గారికి చెప్తే తొందరగా పెళ్లి జరిపిస్తారు కదా అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు పిన్ని అని చెప్పి అపూర్వ పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారు ఈ మంత్రాలు ఇవన్నీ తరువాత అయినా చేసుకోవచ్చు, ముందు తొందరగా అబ్బాయితో తాళి కట్టించండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా శాస్త్రాన్ని ఫాలో అవ్వాలి కదా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మిగతా పెళ్ళిళ్ళకి శాస్త్రాలనే ఫాలో అవుదుగారులే పంతులు గారు, మా అమ్మాయి నక్షత్ర పెళ్ళుంది, నక్షత్ర పెళ్ళికి కూడా మీరు శాస్త్రాన్ని ఫాలో అవుదురు కానీ కానీ ఇప్పుడు మాత్రం మీరు వెంటనే భూమికి చెర్రీతో తాళి కట్టించండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు కాసేపు మంత్రాలు చదువుతూ ఉంటారు. భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ కూడా బాధపడుతూ ఉంటాడు. వచ్చిన గెస్టులందరూ కూడా అమ్మాయికి అబ్బాయికి పెళ్ళి ఇష్టం లేదా ఏంటి, ఇద్దరు మొహాలు డల్గా ఉన్నాయి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు.
ఇక భూమి పెళ్లి చెర్రీతో జరుగుతున్నందుకు శరత్చంద్ర సంతోషపడుతూ ఉంటాడు. అపూర్వ, నా కూతురు భూమి నా మాట విన్నది అపూర్వ, చెర్రీతో పెళ్లి పీటలెక్కింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. కాసేపట్లో నీ కూతురు భూమి నీ మాట విందో లేదో తెలుస్తుంది బావా, అది తాళి కట్టించుకుంటే మన పరువు నిలబట్టట్టే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా వచ్చిన గెస్ట్లందరినీ పలకరిస్తూ ఉంటుంది. అప్పుడు మీరాకి గగన్ కనిపిస్తాడు. ఏ గగన్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? ఈ పెళ్లి ఆపటానికే వచ్చావు కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని మీరా చెప్తూ ఉంటుంది. చిన్నమ్మ ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటుంది కదా అని చూడటానికి రాలేదు, నా తమ్ముడు చెర్రీ పెళ్లి చూడటానికి వచ్చాను. ప్లీజ్ చిన్నమ్మ, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పొద్దు చిన్నమ్మ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఆగిపోయిందో దానికి కారణం నువ్వే అవుతావు గగన్ అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. నేను నా తమ్ముడు పెళ్లి చూడాలని వచ్చాను కానీ చెడగొట్టాలని రాలేదు చిన్నమ్మ, ప్లీజ్ నా మాటను కాదనకు అని గగన్ చెప్తూ ఉంటే, సరే ఇక్కడే ఉండి పెళ్లి చూడు, భూమికి కనిపించకు, భూమికి కనిపిస్తే నీ దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. సరే చిన్నమ్మ, పెళ్ళైపోయే వరకు ఉండి సైలెంట్గా వెళ్ళిపోతాను అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే గగన్ అని చెప్పి మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు అపూర్వ దగ్గరకు వచ్చి, అమ్మాయి అంత టెన్షన్ పడే బదులు ఆ పంతులు గారిని ఆ మూడు ముళ్ళేదో వేపించమని చెప్పొచ్చు కదా అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. అవును పిన్ని, ఇంత టెన్షన్ భరించలేకపోతున్నాను, ఇప్పుడే ఆ మూడు ముళ్ళు భూమి మెడలో చెర్రీతో వేపించమని పంతులు గారికి చెప్పొస్తాను అని చెప్పి అపూర్వ పంతులు గారి దగ్గరకు వెళ్తుంది. పంతులు గారు చదివిన మంత్రాలు చాలు, ఇక ఆ అమ్మాయి మెడలో తాళి కట్టించండి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మా శాస్త్రాన్ని ఫాలో అవ్వాలమ్మా, ఇలా తొందరపడి తాళి కట్టించకూడదు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. మిగతా పెళ్ళిళ్ళలో మీరు శాస్త్రాన్ని ఫాలో అవ్వండి పంతులు గారు, వద్దనట్లేదు, కానీ ఈ పెళ్ళి సడన్గా జరుగుతుంది. మా నక్షత్ర పెళ్లిలో కూడా మీరు శాస్త్రాన్ని ఫాలో అవుదురు కానీ కానీ ఈ పెళ్లిలో మాత్రం ఎంత తొందరగా తాళి కట్టేస్తే అంత మంచిది, లేకపోతే ఏం జరుగుతుందో తెలీదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పింది నాకు అర్థమైందమ్మా, కాసేపట్లో మంగళధారణ చేపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అపూర్వ పక్కకు వెళ్తుంది. శరత్చంద్ర భూమి చెర్రీల పెళ్లి జరుగుతున్నందుకు సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ భూమిని చెర్రీని చూసి బాధపడుతూ ఉంటాడు. నాకు దక్కని అమ్మాయి నా తమ్ముడికి దక్కుతుంది, నా తమ్ముడైనా భూమితో సంతోషంగా ఉంటాడు. భూమి నిజంగానే చాలా మంచి అమ్మాయి, కానీ తన తండ్రి కోసం ఎటు తేల్చుకోలేక నాకు నో చెప్తుంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి చెర్రి ఇద్దరు కూడా వాళ్ళ నాన్న కళ్ళ ముందు సంతో సంతోషంగా ఉంటారు అని గగన్ మనసులో అనుకుంటూ కళ్ళలో నీళ్లను కళ్ళలోనే ఉంచుకుంటాడు. ఇక మరోవైపు పంతులు గారు అందరికీ అక్షింతలు ఇస్తారు. చెర్రీకి మంగళసూత్రం ఇచ్చి అమ్మాయి మెడలో మాంగళ్య ధారణ చెయ్యి బాబు అని చెప్పి పంతులు గారు మాంగళ్యం తంతునా మేనా మమ జీవన హేతునా అని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక చెర్రీ భూమి మెడలో తాళి కట్టినట్టే భూమి మెడ వరకు తాళిని తీసుకెళ్తాడు. అందరూ కూడా భూమి మెడలో చెర్రీ తాళి కొడుతున్నాడు అనుకుంటూ ఉంటారు. ఇక భూమి చెడపట్టుకొని అక్కడే నక్షత్ర ఉంటుంది. ఇక చెర్రీ భూమి మెడలో నుంచి తాళిని తీసి సడన్గా నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఒరే ఏం చేస్తున్నావురా, నువ్వు తాళి కట్టాల్సింది నాకు కాదురా, భూమికిరా అని చెప్పి నక్షత్ర గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా షాకింగ్గా నక్షత్ర వైపు చెర్రీ వైపు చూస్తూ ఉంటారు. చెర్రీ ఏం చేస్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను నక్షత్ర మెడలో తాళి కడుతున్నాను మావయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. పిచ్చి పట్టిందారా నీకు భూమికి పెళ్ళైతే నువ్వు నక్షత్ర మెడలో తాళి కట్టడం ఏంటి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను భూమిని ప్రేమించలేదు, భూమి మా అన్నయ్య ప్రేమించుకున్నారు అని చెప్తుంటే వినిపించుకోకుండా నాకు భూమికి పెళ్లి ఫిక్స్ చేశారు. కానీ నేను నక్షత్రను ప్రేమిస్తున్నాను మావయ్య, నక్షత్రను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీరేమో సడన్గా భూమితో పెళ్ళి అనేసరికి నాకేం చేయాలో అర్థం కాలేదు. అందుకే మావయ్య నేను నక్షత్ర మెడలోనే తాళి కట్టాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నీకెంత ధైర్యంరా, నా కూతురు మెడలో తాళి కడతావా అని చెప్పి అపూర్వ చెర్రీ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక నక్షత్ర ఏడ్చుకుంటూ అమ్మా చూడమ్మా, నా మెడలో ఈ చెర్రీ తాళి కట్టాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మీరు నాకు భూమికి పెళ్లి చేయాలనుకున్నారు, నేను మాత్రం నక్షత్రనే నా భార్య అనుకున్నాను. మీరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, నక్షత్ర నా భార్య అయిపోయింది, భూమి మా అన్నయ్య భార్య అవుతుంది అని చెప్పి చెర్రీ చెప్పడంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ కూడా షాక్లో ఉంటాడు. ఇదేంటి వీడు సడన్గా ఇలా చేశాడు అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా చెర్రీ దగ్గరకు వచ్చి ఎంత మోసం చేశావు, ఎంత ద్రోహం చేశావు, నమ్మక ద్రోహం చేశావు కదరా అని చెప్పి చెర్రీని కొడుతూ ఉంటాడు. మావయ్య నేనేం మోసం చేయలేదు, ద్రోహం చేయలేదు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అంతే అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.